హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను మా ఇంట్లో కూరలల్లో వేసే కారాన్ని ఎలా తయారు చేసుకుంటాను అనేది మీ అందరికైతే చూపిస్తానండి. మనం వేసే ప్రతి కూరలో కూడా కారం అనేది ఇంపార్టెంట్ కదా. అది బయట కొనేదానికన్నా మనమే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసంగా ముందుగా ఎండుమిరపకాయల్ని మనము బయట బాగా ఎండలో ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టుకోవాలండి. దాంతోపాటు దాంట్లోకి వేసేటువంటి ధనియాలు కూడాను, నేను ధనియాలు ఎండుమిరపకాయలు ఇవి రెండు మాత్రమే వేస్తానండి కారంలోకి. ఇంట్లో కొంచెం పెసలు ఉంటే అవి కూడా ఎండబెట్టానండి. చూడండి, ఈ విధంగా ధనియాల్ని కూడా బాగా ఎండబెట్టుకోవాలి. చాలామంది ధనియాలు, పసుపు కొమ్ములు, ఆవాలు, జీలకర్ర ఇట్లా అన్నీ కూడా వేస్తారండి. నేనైతే ఏమీ వేయను. ఓన్లీ ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవి రెండు మాత్రమే కలిపి కారం పట్టించుకుంటాను. చూడండి, ఈ విధంగా ఎండుమిరపకాయలు అన్నీ కూడా తొడియాలన్నీ ఒలిచేసి తీసుకోవాలి. అయితే టూ త్రీ డేస్ బాగా ఎండలో ఎండాలండి, అప్పుడే మనకి కారం అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఈ విధంగా తొడియాలన్నీ ఒలిచేసుకొని ఒక కవర్లోకి తీసుకున్నాను. ఇవి కారం పట్టేదానికి మిల్లుకు పంపిస్తానండి. ఈ విధంగా అన్నీ కూడా నీట్గా ఒలిచేసుకొని తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే తొడియాలతో పాటే పంపిస్తారండి. నేనైతే తొడియాలు తీసేస్తాను. చూడండి, కింద ఎంత చెత్త ఉందో, ఎంత వేస్టేజ్ అనేది వచ్చిందో. ఇప్పుడు ధనియాలను కూడా మనము శుభ్రం చేసుకోవాలి. అందులో కూడా ఏమైనా మట్టిగడ్డలు, పుల్లలు ఇట్లా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తీసేసి నీట్గా శుభ్రం చేసుకొని వాటిని కూడా మనము ఎండుమిరపకాయల్లో వేసుకోవాలండి. ఒక కేజీ ఎండుమిరపకాయలకి ఒక వంద గ్రాములు ధనియాలు అయితే సరిపోతాయి. ఎక్కువ ధనియాలు వేయడం వల్ల కొద్ది రోజుల తర్వాత కారం అనేది కలర్ చేంజ్ అవుతుందండి. అలా ఏమీ కాకుండా కరెక్ట్గా ఒక వంద గ్రాములు అయితే సరిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ కారాన్ని మనం ఇంట్లో చేసే ఏ కూరలోనైనా కూడా మనము ఉపయోగించుకోవచ్చండి. బయట దొరికే కారం అనేది ఎంత క్వాలిటీతో ఉంటుందో మనకి తెలియదు కదా. అది నిలవ ఉండటానికి వాళ్ళు ఏ ఏమేమి కెమికల్స్ కలుపుతారో ఏమో మనకైతే తెలియదు కదా. ఈ విధంగా మనము ఇంట్లోనే చాలా ఈజీగా కారాన్ని తయారు చేసుకోవచ్చు. నాకైతే ఈ కారము ఒక ఫోర్ మంత్స్ దాకా ఉంటుందండి. మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఇలాగే మళ్ళీ మిరపకాయలు తీసుకొచ్చుకొని మళ్ళీ ఇలాగే కారం తయారు చేసుకుంటాను. మీరు మీ ఇంట్లో కారం ఎలా తయారు చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎండుమిరపకాయలు ధనియాలు రెండు కూడా కలిపి ఇంకా మిల్లుకైతే పంపించేస్తాను. చూడండి ఎంత ఎర్రగా ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో కారము. ఈ కారాన్ని వెంటనే బాక్స్లో పెట్టేసుకోకుండా ఒక హాఫ్ డే మొత్తము అలాగే బయట ఆరనివ్వాలండి. ఆ తర్వాతనే బాక్స్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా ఎర్రగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.